Telangana Times News స్వాగతం. సినీ నటుడు ఫిష్ వెంకట్ మృతి చాలా బాధాకరమని మాజీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ విచారం వ్యక్తం చేశారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఫిష్ వెంకట్ ఈ శనివారం మరణించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్లు అడ్డగుట్టలోని వారి నివాసానికి వెళ్లి వెంకట్ పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఫిష్ వెంకట్ చాలా మంచి నటుడని, అనేక చిత్రాలలో తన నటనతో ప్రేక్షకుల అభిమానం పొందారన్నారు. సినీ ఇండస్ట్రీలోని అందరికీ నాలుకలా ఉండేవారని పేర్కొన్నారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని భగవంతుడిని ప్రార్థించినట్లు తెలిపారు. అయితే ఫిష్ వెంకట్ మృతి పట్ల ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించడానికి సినిమా ఇండస్ట్రీ పెద్దలు, ఆ, ప్రముఖ నటులు, ఆ, డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఎవరు రాకపోవడం పట్ల నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు.
ఫిష్ వెంకట్గా పేరుగాంచినటువంటి వ్యక్తి. మరి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం కల్పించుకోవడమే కాకుండా అందరికీ కూడా నోట్లో నాలుకగా ఉండేటువంటి వెంకట్ గారు మరణించడం చాలా బాధాకరమైనటువంటి అంశం. వారి అభిమానులు కావచ్చు, కుటుంబ సభ్యులు, వాళ్ళందరికీ ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటాను.
మీరు చెప్పండి.